Friends, welcome back to my channel. So ఇప్పుడైతే మేము టమాటా చెట్ల దగ్గరకు వచ్చామన్నమాట. సో మా టమాటా తోట దగ్గరకు వచ్చామన్నమాట. సో పూల చెట్లు, టమాటా తోట దగ్గర పూల చెట్లు.
ఒకసారి చూపి, అవి చూపి ఒకసారి ఇటు రండి. టమాటా.
చెప్తాను. చూడండి.
ఓకే.
ఫ్లవర్స్ ఇవి, టమాటాలు ఫ్లవర్స్.
ఓకే.
ఆడ టమాటాలు, టమాటాలు, టమాటా తోటు.
తోట.
చూడండి ఫ్లవర్స్. అది టమాటాలు కూడా కాస్తాయి లోపల, ఫ్లవర్స్ ఫస్ట్ ఉంటాయి.
ఓకే, కమ్, ఒకసారి రా, చూపి టమాటా చెట్టు చూపి.
అయితే మనం లోపల పోదాం.
Okay, Harshdev, go inside.
Come. ఇప్పుడైతే మేము లోపల పోతున్నాం, చూడండి.
ఓకే, టమాటా.
చూడండి, టమాటా తోట.
వావ్, టమాటా.
టమాటా లెక్క.
టమాటాలు, ఓకే.
ఇక్కడ చూడండి టమాటా.
ఓకే, టమాటా. ఓకే, అది
చూడండి.
ఓకే, తెంపొద్దు, టమాటా తెంపొద్దు.
చెట్లు అయితే గ్రీన్ ఉంటాయి కదా, అప్పుడు అవి రెడ్.
ఇప్పుడు ఓన్లీ కాయలేనా?
ఇక్కడ చూడండి టమాటాలు. అవి పెద్దగా కాస్తాయి, చిన్నవి కూడా ఉంటాయి. సో చూడండి ప్లాంట్స్.
ఓకే, టమాటా, ఇగో టమాటా.
చూడండి అటు కూడా.
ఓకే, ఇవి వచ్చి కాయలు, టమాటా కాయలు. ఓకే, ఇంకా పండ్లు కాలే నాన్న, ఈ పండ్లు కాలే, ఓన్లీ కాయలు అన్నట్టు ఇవి టమాటా కాయలు, ఇంకా పండ్లు కాలేదు.
ఫ్రెండ్స్, ఈ టమాటా కాయలు అన్నమాట. టమాటాలు కాయలు చెట్లు అయితే ఫ్లవర్స్ కూడా ఉంటున్నాయి. మీరు డైలీ కూడా మీరు టమాటో తోట దగ్గరికి వెళ్తున్నారో కామెంట్. ఇదైతే
టమాటాలు కాయలు తెంపొద్దు.
టమాటా కాయలు అంటే, టమాటా కాయలు అంటే చెట్లు.
ఓకే, ఇటు
ఉన్నాయి కదా, అవి కూడా కూరగాయలాగా మారుస్తారు ఇక టమాటాలు.
టమాటా.
ఇప్పుడైతే ఇది చూపిస్తాను రండి. పచ్చిమిర్చిలు.
పచ్చిమిర్చి, అది పచ్చిమిర్చి కానీ అవి.
కాయలు చూడండి.
కందికాయ, ఓకే.
కందికాయ.
కందికాయ.
కూరగాయలు కూడా ఉంటాయి.
కాదు, కాదు, ఇది కంది చేను.
చెట్లకు కాస్తాయి.
లోనన్నా.
కందికాయలు అంటే ఇవి.
చూపి, కందికాయ చూపి.
చూడండి, ఫ్లవర్స్ కూడా కందికాయలు.
ఉంటాయి.
కందికాయ, ఇది కందికాయ నాన్న, తింటారు ఇది పప్పు, కంది చేను.
చాలా చాలా నేను డైలీ వీడియోస్ ఉంటే మా
కందికాయ తినండి, అది తినండి, బాగుంటుంది.
పంపిస్తారు. మా రావు బాబాయ్కి అయినా అవే మా ఊరికి వస్తే మా అందరికి వీడియోస్ పంపిస్తారు. ఇక మా ఇంటికి వస్తే కూడా పంపిస్తారు.
నువ్వు అంతే పిచ్చి పిచ్చి మాట్లాడు.
అయితే ఆ కాయలు అయిపోయినా కదా, నెక్స్ట్ ఆడిపోదాం పదండి.
ఆగండి, ఆగండి, ఆగండి.
ఫ్రెండ్స్, మీకు ఇవి కంది చేలు గుర్తున్నాయా?
గుర్తున్నాయి.
సో మనమైతే ఇవి కందికాయలు అయిపోయినాయి కదా, నెక్స్ట్ ఏడికి పోదామో చూడండి. Come, come on నవ్వు.
చెప్పురా.
ఇది
కంది చేను, అది మిరప తోట. ఓకే.
కూడా పచ్చిమిర్చిలే కాస్తాయి ఫ్రెండ్స్, చెట్టుకు కూడా. కాయల చెట్టు.
పచ్చిమిర్చి.
ఇది కూడా.
ఆ?
ఇవి కూడా పచ్చిమిర్చి. బంతి పూలకు కూడా ఇలాంటివి ఉంటాయి.
పచ్చిమిర్చి, పచ్చిమిర్చి తోట ఇది అంతా. ఓకే.
తోట అంతా పచ్చిమిర్చి. ఇది నా కలర్లో పోతుంది, ఇది నా కలర్లో పోతుంది.
ఏ వద్దు, కారం అది. కారం నాన్న.
పట్టదు.
చాలా డేంజర్, వద్దు నాన్న, మంట మండుతుంది. ఇదంతా ఆల్రెడీ మిర్చి తెంపారన్నమాట.
అవును, నెక్స్ట్ ఇంకేం పోదామో చూడండి. రండి ఇక.
ఇంకో Harrshadhew చూపిస్తున్నాడు చూడండి మిర్చి. వావ్, మిర్చి, మిర్చి నాన్న, మిర్చి తింటావా? కారం, కారం అది.
ఫ్రెండ్స్, నేను ఒక డాన్స్ చేయాలా?
Wow, dance super. Wow, dance బాగా చేస్తున్నావులే. ఓకే.
ఇప్పుడైతే మనం నెక్స్ట్కి
క్యాలీఫ్లవర్, క్యాలీఫ్లవర్ తోటకి వెళ్దాం.
తోట కంటే
క్యాలీఫ్లవర్, క్యాలీఫ్లవర్.
క్యాలీఫ్లవర్ తోటకి వెళ్దాం పదండి.
Okay, come.
రండి.
Come, come this side.
పద. దా. డాడీ ఆడ వీడియో తెప్పిస్తున్నారు మళ్ళీ మనకి. దా. ఇంకా చాలు. Hi friends, welcome back to my channel. So ఇప్పుడైతే నేను క్యాలీఫ్లవర్ దగ్గరకు వచ్చాను చూడండి.
వావ్. క్యాలీఫ్లవర్ ఓకే, క్యాలీఫ్లవర్స్.
చెట్టు. క్యాలీఫ్లవర్ చెట్టు అన్నమాట, ఫ్లవర్స్.
ఓకే.
మీరు కూడా క్యాలీఫ్లవర్ దగ్గర. సో ఫ్రెండ్స్, నేను చూపిస్తాను. ఆ కూరగాయలు కూడా ఇట్లనే ఉంటాయి అన్నమాట.
క్యాలీఫ్లవర్స్.
క్యాలీఫ్లవర్స్ కూరగాయలు కూడా ఇట్లనే అమ్ముతారు. క్యాలీఫ్లవర్స్ ఇట్లనే కూరగాయలు అమ్ముతారు అనమాట. రండి, మీరు కూడా కూరగాయలు కానీ కూరతో టేస్ట్ చేస్తున్నారు. Come on, come on, let's go cauliflower. See, come. This all cauliflower. Okay friends, welcome. Bye. Support my channel. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారు అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. గో.